జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భద్రకాళీదేవి అమ్మవారికి, భద్రకాళీదేవి అమ్మవారికి, భద్రకాళీదేవి అమ్మవారికి జై శ్రీరామ్, జై హనుమాన్. భద్రకాళీ దేవి నమః. మానుకోట భక్త మహాశయులకు, అదేవిధంగా భక్త మహాశయులందరికీ కూడా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కనీ విని ఎరుగని రీతిలో వైభవంగా మొన్న కార్తీక మాసం మనము త్రయాన్విక దీక్షగా మూడు రోజుల పాటు దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అది మొదలుకొని ఇది రెండవ కార్యక్రమం. వరంగల్ ఓరుగల్లు మహాపట్టణంలో భద్రకాళీదేవి అమ్మవారి అమ్మలు కన్న అమ్మ ముగ్గురమ్మల మూడపుటమ్మ ఆ యొక్క దుర్ అమ్మ యొక్క భద్రకాళి అమ్మవారి అనుగ్రహం కొరకై శాకాంబరి అమ్మవారి ఉత్సవాలు ప్రారంభమై అందులో భాగంగా వచ్చే నెల పదో తారీఖు పౌర్ణమి సందర్భంగా శాకాంబరి దేవి అమ్మవారి అలంకరణార్థం వచ్చే నెల ఎనిమిదవ తారీఖు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ వారు శాకాంబరి అమ్మవారికి అలంకరించడానికి కూరగాయలతో సుమారు ఒక యాభై వేల మందితో ఆ యొక్క అమ్మవారికి సమర్పించడానికి ఊరేగింపుగా అమ్మవారి దేవస్థానానికి వెళ్ళి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి మానుకోటలో ఉన్నటువంటి హనుమంతుడిగడ్డ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో దీక్షాబద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో స్వామివారి దగ్గర పూజ చేసుకొని కంకణం కట్టుకొని ఈ రోజు నుంచి పది రోజుల పాటు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళు సుమారు ఇక్కడ ఉన్నటువంటి యాభై మంది వంద మంది కమిటీ వాళ్ళు ఆ యొక్క ఆ యొక్క సేవా ట్రస్ట్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి అమ్మవారి ఆ యొక్క కూరగాయలు సమర్పించేంత వరకు, ఆ అమ్మవారి ఉత్సవాలు నిర్వహించేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా నిష్టగా ఎంతో నిష్ఠాగరిష్ఠులై ఆ అమ్మవారి ధ్యానంలోనే ఉంటూ పది రోజుల పాటు అమ్మవారికి ఏ ఆ ఉత్సవాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ముందుపడి చేయడానికి ఈరోజు సంకల్పం చేసుకున్నాం. కాబట్టి ఆ యొక్క ఆంజనేయ స్వామి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహం వారికి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇవాళ మా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ ద్వారా సుమారుగా ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాల కార్యక్రమం వ్యవస్థ పెట్టి ఇప్పటికి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం మొత్తం రెండోసారి అండి భద్రకాళి అమ్మవారికి శాకాంబరి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా వచ్చే వచ్చే నెల ఎనిమిదో తారీఖు అంగరంగ వైభవంగా వరంగల్ ఓసిటీ నుండి భద్రకాళి దేవస్థానం వరకు సుమారుగా యాభై వేల మంది మహిళలు మరియు అందరూ కూడా వాలంటీర్స్ అందరూ కూడా పాల్గొంటారండి. ప్రతి ఇంటి నుండి మీరు తీసుకొచ్చిన కూరగాయలు సమర్పించడం వల్ల మీ అందరు కూడా అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు అదేవిధంగా అందరు కూడా కలుగుతాయని ఒక నమ్మకం. భద్రకాళి అమ్మవారికి ఎంతో ప్రసిద్ధి చెందిన వరంగల్ జిల్లాలో హనుమకొండ భద్రకాళి అమ్మవారు అంటే మీ అందరు కూడా తెలిసిన విషయమే. కావున ఈ రోజు కంకణ ధారణ మన వేద పండితుడు సందీప్ శర్మ గారు కూడా చాలా చక్కగా వివరించారు. అసలు కంకణం ఎందుకు కట్టుకోవాలి, దాని యొక్క విశిష్టత, దాని ఒకటి అనేది కూడా విశిష్ట, దాని యొక్క నియమ నిబంధనలు కూడా చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా మన వేద పండితుడు సందీప్ శర్మ గారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆచరణలో పెట్టి ఈ కార్యక్రమం అయ్యే వరకు భక్త శ్రద్ధతోటి ప్రతి ఒక్కరు కూడా విజయవంతం కోసం మీ అందరి కృపా కటాక్షాల వల్లనే ఇన్ని ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఇక్కడ పాల్గొన్న వారందరూ కూడా పేరు పేరున మా లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ తరఫున, మరి నా తోటి లీడర్స్, మెంబర్స్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.